మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మొన్నటి వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క. ఎమ్మెల్యే హోదాతో శ్రీగణేష్ స్టైల్ మారిపోయింది. ఆయన వెంట అనుచరుల కాన్వాయ్లు సైరన్ చప్పుడుతో రై రై అంటూ దూసుకుపోతున్నాయి. కంటికి రెప్పలా కాపాడుకునేందుకు అంగరక్షకులు రంగంలోకి దిగారు. శ్రీ గణేష్ స్టైల్లో కూడా మార్పు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. పార్టీకి పనిచేసిన నాయకులను, కార్యకర్తలను హక్కున చేర్చుకుంటూ ఓటు వేసి గెలిపించిన ప్రజాసేవకి తన జీవితం అంకితమంటూ శ్రీ గణేష్ వారి ఆదరాభిమానులను సంపాదించుకుంటున్నారు. మైనంపల్లి హనుమంతరావు స్టైల్ను శ్రీ గణేష్ ఫాలో అవుతూ న్యూ ట్రెండ్ ను సృష్టిస్తున్నారు. మైనంపల్లి హనుమంతరావు స్టైల్లో శ్రీ గణేష్ మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఒక్కసారైనా గెలవాలన్న తపనతో ఉన్న శ్రీ గణేష్ ఆశయం ఉప ఎన్నికల్లో నెరవేరింది. శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కీలక పాత్ర పోషించారు. గెలుపు బాధ్యతలు సైతం మైనంపల్లి హనుమంతరావు తీసుకుని శ్రీ గణేష్ గెలుపు కొరకు సాయాశక్తులా కృషి చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మైనంపల్లి హనుమంతరావు కీలకమైన పాత్ర పోషించారు. ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలవడంతో తన గెలుపుకు కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులను కలిసి కృతజ్ఞతలు తెలిపారు శ్రీ గణేష్. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ నియోజకవర్గంలో డివిజన్లు, వార్డుల వారీగా పర్యటిస్తూ సన్మానాలను, అభినందనలు అందుకుంటున్నారు. శ్రీ గణేష్ ను కంటికి రెప్పలా కాపాడుకునేలా 2+2 గన్మెన్లను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రతిరోజు ఇద్దరు గన్మెన్లు శ్రీ గణేష్ వెంట అంగరక్షకులుగా కొనసాగుతారు. అపార అనుభవం ఉన్న కిషోర్, శేఖర్లతో పాటు వీరేందర్, శివకుమార్లు శ్రీ గణేష్ కు గన్మెన్లుగా కొనసాగుతున్నారు. నియోజకవర్గాల వారీగా విజయోత్సవ ర్యాలీలు, సన్మానాలు జరుగుతుండటంతో నియోజకవర్గంలో పర్యటిస్తున్న శ్రీ గణేష్ వెంట అనుక్షణం రక్షణగా ఉంటూ గన్మెన్లు విధులు నిర్వహిస్తున్నారు. ఇద్దరు గన్మెన్లతో శ్రీ గణేష్ ఎటు వెళ్లినా ఎమ్మెల్యే వచ్చారంటూ పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు సైతం సన్మానాలతో ముంచెత్తున్నారు. శ్రీ గణేష్ స్టైల్లో సైతం ఎంతో మార్పు వచ్చేసింది. ఒక్కటిగా కారులో వెళ్లే శ్రీ గణేష్ వెంట అనుచరులు కాన్వాయిలు క్యూ కడుతున్నాయి. నియోజకవర్గంలో పర్యటిస్తున్న సమయంలో తన షెడ్యూల్ను వార్డుల వారీగా ముఖ్య నాయకులకు తెలియజేయడంతో శ్రీ గణేష్ అనుచర వర్గం కార్యక్రమాలకు హాజరవుతూ శ్రీ గణేష్ తో కలిసి రై రై అంటూ తమ కాన్వాయిల్లో దూసుకెళ్తున్నారు. ముందుగా శ్రీ గణేష్ వాహనం, ఆ తర్వాత ఆయన వ్యక్తిగత మరో రెండు వాహనాలు, ఆ వెనుక అనుచరుల వాహనాలతో కాన్వాయ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఒక్కొక్క సమయంలో సైరన్ వేసుకుంటూ రై రైన దూసుకెళ్లడంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆ కారులో వెళ్తున్నారంటూ స్థానికులు సంభాషించుకుంటున్నారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సైతం ఏదైనా కార్యక్రమానికి హాజరైతే హడావిడి ఎక్కువగా ఉంటుంది. మైనంపల్లి పర్యటన ఉందని తెలిస్తే చాలు ముఖ్య నాయకులతో పాటు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. ఆయన వెంట సుమారు 10 కార్ల వరకు కాన్వాయ్గా అనుచర వర్గం దూసుకెళ్తుంటుంది. అదే విధానాన్ని శ్రీ గణేష్ సైతం ఫాలో అవుతున్నట్లుగా కనిపిస్తుంది.
శ్రీ గణేష్ వెంట అంగరక్షకులతో పాటు దారి పొడవునా కాన్వాయ్లలో శ్రీ గణేష్ దూసుకెళ్తూ మైనంపల్లి హనుమంతరావును గుర్తు చేస్తున్నారు. మైనంపల్లి హనుమంతరావు ఏదైనా కార్యక్రమంలో పాల్గొన్న సమయంలో ఆయనను ఎవరైనా పొగిడితే వారి పేరు పెట్టి మరీ మైనంపల్లి ఆ నాయకులకు వారి పక్కన ఉన్న వారికి జిందాబాద్ కొడుతుండేవారు. శ్రీ గణేష్ సైతం అదే విధానాన్ని పాటిస్తూ తనకు జిందాబాద్ కొట్టిన నాయకులను పేర్లతో పలుకుతూ వారికి జిందాబాద్లు కొడుతూ మైనంపల్లి హనుమంతరావును శ్రీ గణేష్ గుర్తు చేస్తున్నారు.
గణేష్ అన్న నాయకత్వం, నరసింహన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం.
మొన్నటి వరకు ఎలా ఉన్నామనేది ముఖ్యం కాదు, ఇకపై ఎలా ఉన్నామనేది ఎంతో ముఖ్యం. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజా ప్రతినిధిగా అందరినీ కలుపుకొని వెళ్లేలా ప్రణాళికలతో శ్రీ గణేష్ పార్టీ నాయకుల మనసు గెలుచుకునే పనిలో నిమగ్నమయ్యారు. తనను కలిసేందుకు వచ్చిన కంటోన్మెంట్ ప్రజలకు సైతం ప్రజా సమస్యలు పరిష్కరించే బాధ్యత తమదేనంటూ మార్పు ఎలా ఉండబోతుందో చూడండి అంటూ భరోసా కల్పిస్తున్నారు. మొత్తానికి మైనంపల్లి హనుమంతరావు స్టైల్లో పోతున్న శ్రీ గణేష్ వెంట కొందరు ఫోటోలకే పరిమితమైన ఆయన నాయకులు ఉంటే ఆయన ముందు ఒకలా, ఆయన వెనుక మరోలా ఉండడం కోసమెరపు. కార్యక్రమం ముందు హడావిడి చేస్తూ శ్రీ గణేష్ దృష్టిలో పడేందుకు వారు చేసే ప్రయత్నాలు అన్ని ఇన్ని కావు. ఒకటి రెండు చోట్ల కార్యక్రమాల్లో హాజరైన కొందరు నాయకులు మధ్యలోనే మాయమవుతున్నారు. మైనంపల్లి హనుమంతరావు మనసు దోచుకున్న అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఆయన వెళ్లేంత వరకు ఎటూ కదలకుండా ఆయన చుట్టూ ఉంటారు. శ్రీ గణేష్ వెంట ఉంటున్న నాయకుల్లో మాత్రం అంతటి అభిమానం అయితే కనిపించడం లేదు. మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నరేంద్ర మోదీ గారికి శుభాకాంక్షలు. మా చిరకాల మిత్రుడు కేంద్ర కేబినెట్ మంత్రి బండి సంజయ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. కేంద్ర కేబినెట్ మంత్రిగా మరోసారి అవకాశం లభించిన కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేసిన బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి అభినందనలు. కేంద్ర మంత్రులుగా తెలంగాణ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ భానుక నర్మదా మల్లికార్జున్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. శ్రీ గణేష్ గెలుపుతో కంటోన్మెంట్లో కొత్త నేతలకు ఆశలు పుట్టుకొచ్చాయా? గెలిచే వరకు తెర వెనుక ఉన్న నేతలు ఇప్పుడు తెర మీదకి వచ్చేస్తున్నారా? కాంగ్రెస్ జెండా పట్టని నేతలంతా ఇప్పుడు మేమే గెలిపించామంటూ ముందుకొచ్చేస్తున్నారా? విజయోత్సవ ర్యాలీలో కథం తొక్కుతున్న నేతల్లో కొత్తగా పుట్టిన ఆశ ఏమిటి? ఆరులో అంతగా కనిపించిన నేతలు ఇప్పుడు సడన్ గా తెర మీదకి రావడం వెనక అసలు కథ ఏమిటి? ఘనంగా స్వాగతం పలికి మంది మార్బలంతో బలం చూపిస్తే వారు బలమైన నేతలుగా మారిపోతారా? ఉలుకు పలుకు లేకుండా ఇన్నాళ్లు ఉన్న వారంతా ఇప్పుడు కలరింగ్ ఇస్తే నేతలైపోతారా? ధనబలం ఉన్నంత మాత్రాన వారికి ఎమ్మెల్యే జై కొట్టేస్తారా? వాచ్ ఫోకస్, కొత్త నేతలు వచ్చేస్తున్నారో మరి సీటీ చేస్తారా? వాచ్ ఫోకస్ మీ SCB news తెలుగులో.
కంటోన్మెంట్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజయయాత్ర జోరుగా సాగుతుంది. వార్డుల వారీగా నేతలు పోటీ పడుతూ విజయయాత్రలు నిర్వహిస్తూ తన మార్కును బదిలం చేసుకునేందుకు కష్టపడుతున్నారు. కొందరు పార్టీ అంటి పెట్టుకుని ఇన్నాళ్లు పనిచేసిన వారైతే, మరికొందరు శ్రీ గణేష్ కు టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీతో పాటు శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేసిన వారు వారి ఆశల్లో అర్థం ఉంటే, మరికొందరు నేతలు మాత్రం ఇన్నాళ్లు తెర వెనక ఉండి ఇప్పుడు మేమే సాధించామంటూ గొప్పగా కలరింగ్లు ఇస్తూ మరీ సంబరాలు నిర్వహించేస్తున్నారు. ఇలా చాలా మంది నేతల వైఖరుండగా అందరి శుభాకాంక్షలు అందుకుంటూ ఎవరిని నారాజ్ చేయకుండా విజయయాత్రను శ్రీ గణేష్ కొనసాగిస్తున్నారు. మహిళామణులైన మొదటి నుంచి ఆయన ఎటు ఉంటే అటే ఉన్నవారు కాగా, ఇక వారిని ఆయనే ముందు వెళ్లి పలకరించి మరి వారి కష్టఫలితమే తన విజయం అంటూ తెలియజేస్తుండగా, సందిట్లో సడేమియా అంటూ మరికొందరు నేతలు మధ్యలో ఎంట్రీ ఇచ్చి విజయయాత్రను సైతం నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజయయాత్ర జోరుగా సాగింది. ముందు ఒంటెలపై కాంగ్రెస్ జెండాలను రెపరెపలాడిస్తూ, వెనక డీజే బాక్సులతో మూడు రంగుల జెండా పట్టి పాటతో అందరినీ ఉత్సాహపరుస్తూ బాణాసంచా చప్పుళ్ల మధ్య భారీ గజమాలను క్రెయిన్తో విజేత శ్రీ గణేష్ మెడలో వేసి విజయచరాలని కాంగ్రెస్ పార్టీ నాయకుడు గడ్డన్ ప్రవీణ్ యాదవ్ ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ సీనియర్లు, జూనియర్లు భారీ ఎత్తున వేడుకల్లో పాల్గొనగా 6వ వార్డ్ స్పెన్సర్ సూపర్ మార్కెట్ నుంచి మొదలుకొని సీతారామపురంలో ప్రవీణ్ యాదవ్ నివాసం వరకు జోరుగా విజయయాత్ర సాగింది. ప్రజానికం పూలమాలలతో హారతులతో ఇచ్చి సన్మానాలతో శ్రీ గణేష్ను ఆశీర్వదించగా వారి ఆశీర్వచనాలు అందుకుంటూ ర్యాలీని ఓపెన్ టాప్ జీప్లో కొనసాగించారు. సీనియర్ నాయకుడు బాలరాజ్ యాదవ్, ముప్పిడి మధుకర్, సంకి రవీందర్, సదానంద్తో పాటు పలువురు కార్యక్రమంలో తన వంతు పాత్ర పోషించగా ఇక విజయవంతంగా సాగింది విజయయాత్ర. శ్రీ గణేష్ విజయోత్సవ ర్యాలీలో గడ్డం పాపయ్య, వెంకటేష్, సతీష్ యాదవ్, వినాష్, జనార్దన్, కిషోర్, స్వరూప, శాంతి, భాగ్య, ప్రవళికతో పాటు పలువురు పాల్గొన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో అంతగా కనిపించిన ప్రవీణ్ యాదవ్ ఈ రోజు ఒక్కసారిగా తెర మీదకి రావడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేయగా, ఆయన బోర్డు మెంబర్గా పదవి ఆశించే యాత్రకు శ్రీకారం చుట్టారంటూ గుసగుసలు సైతం వినిపిస్తుండగా, మరి ఇంతటి ధనబలంతో జరిగిన యాత్రకు కారణం అదేనా మరేదైనా ఉందా అని పలువురు సీనియర్లు గుసగుసలాడుతున్నారు. ఇక శ్రీ గణేష్ మాత్రం అవేవీ పట్టకుండా ఇంతటి సన్మానాలతో అదరగొట్టిన నేతకు అభినందనలు తెలిపి తన గెలుపు కోసం కృషి చేసిన నేతలకు శుభాకాంక్షలు తెలియజేసి వారితో కలిసి స్టెప్పులేస్తూ అదరగొట్టడం విశేషం. శ్రీ గణేష్ విజయ యాత్ర ప్రస్తుతం కొత్త నేతలకు మాత్రం ఏదో మంచి అవకాశంగా మారిపోగా, మేం వార్డులో ఉన్నామంటూ తెలియజేసేలా ఏర్పాటు చేసి ఇది తమ బలమంటూ తెలియజేసేలా ఆశావాహుల ప్రయత్నాలు ఇప్పుడు సీటు కోసం ప్రయత్నాలు షురూ చేయగా, ఇప్పటికే జరుగుతున్న యాత్రలో చాలా మంది నేతలు తమ గుర్తింపును బదిలం చేసుకోవడానికి సర్వశక్తులు వినియోగిస్తుండగా, మరి కొత్త ఎమ్మెల్యే సబ్ సీనియర్లకు సీటిస్తారా, కొత్త వారికి అవకాశం ఇస్తారా, లేక ధనబలం ఉన్న నేతలకై జయకొడతారా అన్నది కొసమెరుపు. తెలంగాణ ఉద్యమ గడ్డగా 3వ వార్డు ప్రసిద్ధిగాంచింది. ఎంతో మంది ఉద్యమకారులను తీర్చిదిద్దిన వార్డుగా 3వ వార్డు ఉంది. ఒకరిద్దరు కాంగ్రెస్ నాయకులు మాత్రమే ఉండగా బీజేపీ నాయకులు బోర్డు ఎన్నికల కొరకు సిద్ధమవుతున్న ఆశావాహులున్నారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహించగా, బీజేపీ నుండి మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ప్రాతినిధ్యం వహించారు. కాంగ్రెస్ నుంచి ముగ్గురు సీనియర్ నాయకులతో ప్రాతినిధ్యం వహించారు. మరి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో వారి పనితీరు ఎలా ఉంది? ఏ పార్టీకి ఏవీఎంలో మెజార్టీ దక్కింది? 3వ వార్డు పోలింగ్ స్టేషన్ పై విశ్లేషణ మీ SCB news Telugu ఛానల్లో.
కంటోన్మెంట్ 3వ వార్డు ఉద్యమగడ్డగా ప్రసిద్ధిగాంచింది. 3వ వార్డులో పలు ప్రాంతాల నుంచి వచ్చి నివాసం ఉంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న వారు ఎక్కువగా ఉన్నారు. ఈ వార్డులో 23 బూతులు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, జమీల్తో పాటు పలువురు ప్రాతినిధ్యం వహించారు. తమ అనుచర వర్గానికి పోలింగ్ బూత్ల బాధ్యతలను కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పగించారు. మరికొంతమంది సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ ఎన్నికల బాధ్యతలను దూరంగా ఉన్నారు. బీఆర్ఎస్ విషయానికి వస్తే బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ వన్ మెన్ షోగా కొనసాగారు. వార్డులో పూర్తి స్థాయిగా పోలింగ్ స్టేషన్ల బాధ్యతలను అనితా ప్రభాకర్ కు అప్పగించగా వారి అనుచర వర్గానికి పోలీస్ స్టేషన్ల వారీగా బాధ్యతలు అప్పగించారు. బీజేపీ విషయానికి వస్తే రానున్న బోర్డు ఎన్నికల లక్ష్యంగా మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ 3వ వార్డులో పనిచేస్తున్నారు. అసెంబ్లీ ఉప ఎన్నికల పోలింగ్ బూత్ల బాధ్యతలను బిఎన్ శ్రీనివాస్ తో పాటు మరికొంతమంది సీనియర్ నాయకులు స్వీకరించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత, బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్, కాంగ్రెస్ అభ్యర్థి శ్రీగణేష్ల గెలిపే లక్ష్యంగా వారి పోలింగ్ బూత్ల బాధ్యతలు స్వీకరించిన వారు పనిచేశారు. మూడో వార్డులో 23 బూత్లు ఉండగా బీఆర్ఎస్ పార్టీ బూత్ నెంబర్ 75, 76, 77, 78లో మాత్రం కాంగ్రెస్ పై ఎక్కువగా ఓట్లను తెచ్చుకోగలిగింది. అన్నానగర్, అంబేద్కర్ నగర్ తదితర ప్రాంతాల్లో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిగా నేటికి బీఆర్ఎస్ కు వారు మొగ్గు చూపారు. బీజేపీ విషయానికి వస్తే మట్ఫోర్ట్, సిక్ విలేజ్, వర్క్ షాప్ తదితర ప్రాంతాల్లో 56, 63, 62, 61 బూత్లలో మాత్రం తమకు అనుకూలంగా ఓట్లను తెప్పించుకోగలిగారు. కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం కొనసాగుతూ వచ్చింది. కొన్ని ఈవీఎంలలో మాత్రం బీఆర్ఎస్, బీజేపీ ఆధిక్యతను కనబరచగా ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కనబరుస్తూ సుమారు 1300 వరకు ఓట్ల మెజార్టీని కాంగ్రెస్ పార్టీ దక్కించుకోగలిగింది. కాంగ్రెస్ పార్టీకి 5500 పైచిలుకు ఓట్లు పడగా బీఆర్ఎస్ కు 4000 పైచిలుకు ఓట్లు, బీజేపీ 3200 పైచిలుకు ఓట్లు పడ్డాయి. అన్నానగర్ ప్రాంతంలో ఏకపక్షంగా బీఆర్ఎస్ వైపు ఓటర్లు మొగ్గు చూపారు. సిక్ విలేజ్ సమీపంలో ఉన్న పలు కాలనీ వాసులు బీజేపీకి అనుకూలంగా ఓట్లు వేశారు. కొన్ని చోట్లయితే అతి దారుణంగా 50 లోపు బీఆర్ఎస్ కు, బీజేపీకి ఓట్లు పడ్డాయి. మట్ఫోర్డ్, కార్ఖానా మైనార్టీ ప్రాంతాల్లో ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ వైపు ఓటర్లు మొగ్గు చూపారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీగణేష్ చేసిన పలు సామాజిక కార్యక్రమాలు ఓటర్లను ప్రభావితం చేశాయి. మట్ఫోర్డ్ గుడిసెవాసుల్లో పాటు మైనార్టీ నాయకులు అత్యధిక మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి అందించడంలో కీలక పాత్ర పోషించారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ తో పాటు బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసుల ప్రభావం అంతగా కనిపించలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కంటికి కనిపించకుండా బాగా ఓటర్లను ప్రభావితం చేసినట్లుగా తెలుస్తుంది. మూడో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందని భావించినప్పటికీ బీజేపీ, బీఆర్ఎస్ అంతగా పోటీ ఇవ్వలేకపోయారన్న విమర్శలు సైతం ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేసిన మా ప్రియతమ నాయకుడు, నా మిత్రుడు బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి కేంద్ర మంత్రులుగా నియమితులైన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికై ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటూ రెండో దఫా కేంద్ర మంత్రివర్గ కేటాయింపులో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్కు స్థానం దక్కాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు భానుక నర్మదా మల్లికార్జున్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు.
కంటోన్మెంట్ బీజేపీ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయడంతో బీజేపీ నేతలు ఆనందోత్సవాలతో సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఇద్దరు పార్లమెంట్ సభ్యులకు కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించడంలో టపాసులు కాల్చి స్వీట్లు తినిపించుకుంటూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. నాలుగో వార్డు పికెట్ చౌరస్తాలో బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి సారథ్యంలో సంబరాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా భానుక నర్మదా మల్లికార్జున్ హాజరై సంబరాలు ప్రారంభించారు. వాహనదారులకు స్వీట్లు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు విజయానంద్, ధనంజయాచారి, సచిన్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. కేంద్ర మంత్రులుగా స్థానం దక్కించుకున్న కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మూడోసారి బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి దేశ ప్రజలకు కృతజ్ఞతలు. తెలంగాణకు ఇద్దరు కేంద్ర మంత్రులకు అవకాశం కల్పించిన నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు బిఎన్ శ్రీనివాస్, శ్రీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ రామకృష్ణ, బోర్డు నామినేటెడ్ సభ్యుడు భానుకా మల్లికార్జున్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. అక్కడ కేంద్ర మంత్రిగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ పేరు ప్రకటించగానే కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున్ నివాసంలో సంబరాలు అంబరానంటాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు బండి సంజయ్లకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కడంతో భానుక వారి నివాసం సంబరాల్లో మునిగిపోయింది. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్తో తమ కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. తమకు మంచి స్నేహితుడుగా ఉన్న బండి సంజయ్ సూచనలతో 4 సంవత్సరాల క్రితం బీజేపీలో చేరిన భానుక నర్మదా మల్లికార్జున్లు కేంద్ర మంత్రివర్గంలో బండి సంజయ్కు చోటు దక్కడంతో కంటోన్మెంట్కు మంచి రోజులు వచ్చాయన్న సంతోషంగా ఉన్నారు.
ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారికి, అదే విధంగా టైగర్ మన బీజేపీ కార్యకర్తలలో రక్తం నింపినటువంటి వ్యక్తి, పాదయాత్రలో ఇవాళ ఘన చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి, బీజేపీకి వన్నె తెచ్చినటువంటి నాయకుడు, ఒక కార్పొరేటర్ నుండి కేంద్ర మంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మా అందరి అభిమాన నాయకుడు బండి సంజయ్ కుమార్ గారికి కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు చేస్తా ఉన్నాం.
కేంద్ర మంత్రివర్గంలో బండి సంజయ్కు స్థానం దక్కడం పట్ల బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కుటుంబ సభ్యులు ఆనందోత్సవాలతో మునిగి తేలారు. బండి సంజయ్తో భానుక కుటుంబ సభ్యులకు స్నేహబంధం ఉంది. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగిన సమయంలో భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు బాణాల శ్రీనివాసరెడ్డితో కలిసి తమ అనుచర వర్గంతో కలిసి బీజేపీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో చేరారు.
భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ చాలా సంతోషం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం.
secunderabad contonment లో బీజేపీని బలోపేతం చేయడంలో భానుక నర్మదా మల్లికార్జున్ పాత్ర కీలకంగా ఉంది. బండి సంజయ్తో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో మంచి సంబంధాలు కొనసాగిస్తూ భానుక నర్మదా మల్లికార్జున్ వచ్చారు. బండి సంజయ్ భానుక నర్మదా మల్లికార్జున్ నివాసంలో ఎటువంటి శుభకార్యం జరిగినా వచ్చి వెళ్తుంటారు. బండి సంజయ్కి కేంద్ర మంత్రిగా అవకాశం దక్కడంతో కంటోన్మెంట్ అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి పథంలో తీసుకెళ్తారన్న ఆలోచనలో భానుక నర్మదా మల్లికార్జున్ ఉన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగిన సమయంలో బండి సంజయ్ కంటోన్మెంట్కు రావాల్సిన 700 కోట్ల రూపాయల సర్వీస్ ఛార్జీలను తీసుకొస్తానని హామీ ఇచ్చినప్పటికీ తీసుకురాలేకపోయారు. కేంద్ర మంత్రిగా బండి సంజయ్కి అవకాశం దక్కడంతో ఈసారి సర్వీస్ ఛార్జీలను ఎలాగైనా తీసుకురాగలుగుతామన్న నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణకు ఇద్దరు కేంద్ర మంత్రులు రావడంతో వారితో ఉన్న మంచి సంబంధాలు కంటోన్మెంట్ అభివృద్ధికి ఉపయోగపడతాయన్న నమ్మకంతో భానుక మల్లికార్జున అన్నారు. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, సేవా తత్పరుడు, కంటోన్మెంట్ 5 వార్డు అభివృద్ధి కొరకు నిరంతరం పరితపిస్తున్న నేత, కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దల నరసింహ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహంతో మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు పెద్దల నరసింహ యువసేన సభ్యులు. ఆ నాయకుడు మొక్కు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆలోచింపజేసింది. 10 సంవత్సరాలుగా పార్టీ కొరకు పనిచేస్తున్న నాయకులకు ఖచ్చితంగా నామినేటెడ్ పదవి అందించి వారి గౌరవాన్ని నిలుపుతానని ఆయన హామీ ఇచ్చారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు 8వ వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించి పోలింగ్ బూత్లను పర్యవేక్షించిన సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద 1000 కొబ్బరికాయలు కొట్టి తన మొక్కును తీర్చుకున్నారు. శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలవడంతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ గణేష్ నరసింహన్ కన్నన్ మొక్కులను చూసి ఆశ్చర్యపోయారు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ 10 సంవత్సరాలుగా ఎటువంటి పదవి లేకుండా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించిన వారు ఎంతో మంది ఉన్నారని, తన గెలుపు కొరకు పాటుపడిన ప్రతి ఒక్క సీనియర్ నాయకునికి నామినేటెడ్ పదవి ఇప్పించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నరసింహన్ కన్నన్ను శ్రీ గణేష్ అభినందించారు. మనస్ఫూర్తిగా ఎంతో మంది తన గెలుపు కొరకు పనిచేశారని, కొందరు బయటకు చెప్పకున్నా మరికొందరు బయటకు చెప్పుకోలేకపోయారని శ్రీ గణేష్ అన్నారు. నరసింహన్ కన్నన్ అనుచర వర్గం పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని టపాసులు కాల్చి సంబరాలు చేస్తూ శ్రీ గణేష్ ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర youth Congress general secretary Arvind, Congress senior నాయకుడు జీవి బాలరాజు, శ్రీధర్ యాదవ్, సంతోష్, సంపత్, నరేందర్, సతీష్, ఎన్ఎస్యుఐ నాయకులు నిఖిల్, భాను, లిస్టన్, సజాద్, అక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకు కూడా భగవంతుడు మంచి పదవి ఇవ్వాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనసారా నేను అమ్మవారిని ప్రార్థిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు 10 సంవత్సరం రూలింగ్లో లేకున్నా కూడా నరసింహన్ గారు, అరవిందన్ గారు, వారి టీం అంతా కూడా కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడానికి అనునిత్యం అనేక పోరాటం కూడా చేసిర్రు. ప్రజల పక్షంలో నిలబడి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా సహాయ సహకారాలు ఎప్పటికి ఉంటుంది. వారికి మంచి పదవి రావడానికి వీరికి సహకరించిన వాళ్ళకి అందరికీ ఇప్పిస్తానని అమ్మవారి సన్నిధానంలో ప్రాంగణంలో నేను ప్రామిస్ చేస్తున్నాను.
హస్తినా చేరిన ఆ మహిళా కార్పొరేటర్ పలువురు కేంద్ర మంత్రులను సత్కరించడంతో పాటు తనకు ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనే అవకాశం దక్కడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 3వ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నూతన మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డితో పాటు ఎంపీ ఈటల రాజేందర్ను మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించడంతో పాటు విజయాన్ని అందుకున్న వారికి శుభాకాంక్షలు తెలిపారు. దీపికా శుభాకాంక్షలపై పలువురు నేతలు ఆనందాన్ని వ్యక్తం చేయగా, ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనడానికి తనకు ఆహ్వానం అందడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. పలువురు నూతన ఎంపీలను కలిసి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు బీజేపీ తిరుగులేని శక్తిగా తెలంగాణలో ఉంటుందన్న ధీమాను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వ్యక్తం చేశారు.
కీబో కిడ్స్ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి. Nursery, PP1, PP2, day care, activity club, summer camp. ఇక ఆలస్యం ఎందుకు? మీ చిన్నారుల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి Kibo Kids, East Marredpally. Phone number 04042702292, 7842679691. Cantonment MLA Shri Ganesh కు సన్మానాల పర్వం కొనసాగుతుంది. శ్రీ గణేష్ పై ఉన్న అభిమానంతో వాడవాడలా సన్మాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్లో సిద్ధి వినాయక ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు సురేష్ క్రాంతి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ వెంకట్ పాల్గొని శ్రీ గణేష్ తో పాటు పలువురిని ఘనంగా సన్మానించారు. తనకు అఖండ విజయాన్ని అందించిన కంటోన్మెంట్ ప్రజలకు శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర శ్రీ గణేష్ అభినందించారు. భద్రనాథ్ యాదవ్, పనస సంతోష్, ముప్పిడి మధుకర్, సంకి రవీంద్రతో పాటు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ మాజీ ధర్మకర్త జోగుల భాస్కర్, నాగనేని సర్త, అంబేద్కర్ నగర్ సేవా సంఘం జనరల్ సెక్రటరీ రాకేష్ తదితరులు పాల్గొన్నారు. నాడు వారంతా మిత్రులు, నేడు జరిగిన ఎన్నికల్లో ప్రత్యర్థులు. కానీ అమ్మవారి ముందు మనమంతా సమానమేనంటూ ఒకరికొకరు సన్మానించుకుని శుభాకాంక్షలు తెలుపగా బీజేపీ సీనియర్ నాయకుడు భట్టు శంకర్ ఆహ్వానంతో పార్టీలకు అతీతంగా నేతలు పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాపూజీ నగర్ పోచమ్మ ఆలయంలో 13వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీలకు అతీతంగా భట్టు శంకర్ నేతలందరికీ ఆహ్వానం పలకగా శంకర్ ఆహ్వానంతో నేతలందరూ ఒకేసారి హాజరయ్యారు. బీజేపీ నేతలతో పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఒకే సమయంలో హాజరు కాగా గతంలో కలిసి పనిచేసిన అనుభవంతో వారంతా ఒకరినొకరు పలకరించుకోవడంతో పాటు అమ్మవారి ఆలయంలో ఒకరినొకరు సన్మానించుకుంటూ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ వంశతిలక్తో పాటు పలువురు నేతలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథులుగా వచ్చిన నాయకుడు శంకర్ను సన్మానించారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానకా మల్లికార్జున్, మహంకాళి జిల్లా spokesperson BN Srinivas, BJP ward అధ్యక్షులతో పాటు పలువురు ముఖ్య నేతలు పాల్గొనగా తన ఆహ్వానంతో ఆలయ వార్షికోత్సవంలో పాల్గొన్న వారందరికీ భట్టు శంకర్ సెలవుతో సన్మానించారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ ఎస్సీ యువజన సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఆదివారం జరిగింది. గత నెల అసోసియేషన్ కమిటీ ఎన్నికలు జరిగాయి. కంటోన్మెంట్కు ఉప దృష్టిలో పెట్టుకుని ప్రమాణ స్వీకారోత్సవాన్ని వాయిదా వేశారు. అసోసియేషన్ ఎన్నికల్లో గెలుపొందిన వారిచే ప్రమాణ స్వీకారాన్ని అడ్వైజర్ రాములు, రమేష్ల సారథ్యంలో నిర్వహించారు. అధ్యక్షుడిగా జంగిటి పరశురాం, వైస్ ప్రెసిడెంట్గా జి అశోక్, జనరల్ సెక్రటరీగా ఎం శ్రీకాంత్, జాయింట్ సెక్రటరీగా ఎం అఖిల్ తేజ, ఆర్గనైజర్గా జాన్, ట్రెజరర్గా లోకేష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులకు అంబేద్కర్ నగర్కు చెందిన పలువురు అభినందించారు. అంబేద్కర్ నగర్ అభివృద్ధి కొరకు పార్టీలకు అతీతంగా పనిచేయనున్నట్లు పరశురాం తెలిపారు. తనపై నమ్మకంతో అధ్యక్షుడిగా గెలిచిన అంబేద్కర్ నగర్ వాసులకు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ అధ్యక్షుడు బాబుతో పాటు పలువురు పరశురాంను సెలవుతో సత్కరించి అభినందించారు.
ప్రెసిడెంట్గా
జంగిటి పరశురామ్.
జంగిటి పరశురాములు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ గుర్రపు అశోకు.
ఎస్సీ యువజన సంఘానికి ఎన్నికైనందుకు ధన్యవాదాలు. మా కమిటీ సభ్యులందరూ నాకు ఈరోజు గెలుపునిచ్చి ముందుకు నడవడానికి ప్రోత్సహించారు కాబట్టి ఈ గత సంవత్సరంలో ఎట్లయితే వాళ్ళు కోఆర్డినేట్ చేశానో ఈ సంవత్సరం నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళు చెప్పిన బాటలో నేను నడుస్తూ నా వెంబడి వాళ్ళు వెన్నంటి ఉంటారని నమ్ముతూ వాళ్ళ స్ఫూర్తితో ముందుకెళ్తానని ధన్యవాదాలు చెప్తున్నాను.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. శ్రీ గణేష్ గెలుపుతో ఆనందాన్ని అందుకున్న జంపనాయక ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ లో బాటపట్టారు. పుణ్యక్షేత్రాల దర్శనం అనంతరం తన కుటుంబంతో కలిసి బీచ్లో సముద్రపు అలల మధ్య తన మనవడు మనవరాలతో ఆటలు ఆడుతూ అక్కడి వాతావరణాన్ని ఎంజాయ్ చేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ వేసవి సెలవు తీసుకున్నారు. ఉప ఎన్నికల నేపథ్యంలో కాస్త సమయం గ్యాప్తో శ్రీ గణేష్ విజయాన్ని అందుకోగానే మొదట తిరుమలేశుని సన్నిధికి చేరారు. తన సతీమణి విద్యావతి, కుమారుడు, కూతురు, కోడలు, మనవలు, మనవరాలతో కలిసి స్వామివారి దర్శనానంతరం ఇక ఎంజాయ్మెంట్ కు బయలుదేరారు. అందులో భాగంగా బీచ్ లో వారికి కలిసి ఎంజాయ్ చేస్తూ నేటి వేసవి సెలవును ఇలా ఎంజాయ్ చేశారు జంపన ప్రతాప్. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన నాయకుడు సత్యనారాయణ మృతిపై బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత సైన్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సత్యనారాయణ అనారోగ్య సమస్యలతో కన్నుమూయగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం గత ఎన్నికల్లో పనిచేశారు. అనారోగ్య సమస్యలతో ఆయన కన్నుమూయగా విషయం తెలుసుకున్న నివేదిత సత్యనారాయణ నివాసానికి చేరుకుని కుటుంబాన్ని పరామర్శించారు. సత్యనారాయణ భౌతిక కాయానికి పుష్పగుచ్చం వేసి నివాళులర్పించడంతో పాటు తాము అండగా ఉంటామంటూ కుటుంబానికి హామీ ఇచ్చారు. సత్యనారాయణ మృతి తమకు తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నట్లు నివేదిత తెలిపారు. ఉప ఎన్నికల్లో విజయం అందుకున్న శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు తమ కాలనీ అభివృద్ధికి సహకారం అందించాలంటూ సంజీవ్ నగర్ వీక సెక్షన్ వాసులు విన్నవించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన శ్రీ గణేష్ ను స్థానిక నాయకుడు పెద్దల నరసింహ ఆధ్వర్యంలో పలువురు నాయకులు కలిశారు. శ్రీ గణేష్ ను కలిసి శాలువా కప్పి సన్మానించడంతో పాటు అభివృద్ధికి పూర్తి సహకారం అందించాలంటూ కోరారు. కార్యక్రమంలో శ్రీనివాస్, జనార్దన్, సురేందర్, శేఖర్ యాదవ్, నాగేంద్ర యాదవ్, మాణిక్ ప్రభు, తిరుమలే శ్రీనివాస్, రమేష్, నరేందర్తో పాటు పలువురు పాల్గొన్నారు. వారి ఆహ్వానంతో ఫ్యామిలీ క్లబ్లకు విచ్చేసిన నూతన ఎమ్మెల్యేకు సన్మానాలతో క్లబ్ మెంబర్లు ముంచెత్తారు. మారేడుపల్లిలోని న్యూ క్లబ్ లో నూతన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు క్లబ్ మెంబర్గా ఘనంగా సన్మానించారు. ఉప ఎన్నికల్లో విజయాన్ని అందుకున్న శ్రీ గణేష్ కు మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలకడంతో వారి ఆహ్వానంతో మారేడుపల్లి న్యూ ఫ్యామిలీ క్లబ్ ను శ్రీ గణేష్ సందర్శించారు. నూతనంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన శ్రీ గణేష్ కు శాలువా కప్పి సన్మానించడంతో పాటు పూలబొక్కను అందించి కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో క్లబ్ అధ్యక్షుడు నోముల ప్రకాష్, మాజీ అధ్యక్షుడు ముప్పిడి గోపాల్, ప్రతాప్ రెడ్డి, సాయి కుమార్, లక్ష్మణ్ రావు, మనోహర్, ఫణి, సునీల్, రవీందర్తో పాటు పలువురున్నారు. కంటోన్మెంట్ లో క్రీడాకారులకు పెట్టింది పేరని, ప్రతి క్రీడలోనూ కంటోన్మెంట్ కు చెందిన క్రీడాకారులు ఉండడం కంటోన్మెంట్ వాసిగా గర్వపడుతున్నారంటూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మురళీ ముదిరాజ్ తెలియజేశారు. యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించడంతో పాటు బ్యాట్ పట్టి బాలను బౌండరీకి తరలిస్తూ సందడి చేశారు. యాదవ్ సంఘం ఆధ్వర్యంలో బాలాజీనగర్ ప్లే గ్రౌండ్ లో క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఓపెనింగ్ సెరమనీలో బప్పిన్, గణేష్ యాదవ్లు పాల్గొనగా క్రికెట్ పోటీలలో యువతకు మరింత ఉత్తేజాన్ని అందిస్తున్న యాదవ్ సంఘ నేతలు ఆయనను అభినందించారు. కార్యక్రమంలో మధు, అశోక్, కార్తిక్, ఉత్తమ్, రామ్ కిరణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన శ్రీ గణేష్ కు సన్మానాల వర్షం కొనసాగుతుంది. పలువురు నేతలు శ్రీ గణేష్ ను కలిసి సన్మానించడంతో పాటు ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ అభివృద్ధికి కృషి చేస్తున్న ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ బొల్లారానికి చెందిన పెదరాజ్, అభిషేక్, కళ్యాణ్, బంటి, పవన్, సందీప్ తో పాటు పలువురు నేతలు శ్రీ గణేష్ ను కలిసి సన్మానించారు. 13,000 పైచిలుకు మెజార్టీతో విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేయడంతో పాటు కంటోన్మెంట్ అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించాలంటూ విన్నవించారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన నేతలు శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలియజేయగా పూల బుగ్గను అందించి సెలవు కప్పి ఘనంగా సన్మానించారు స్థానిక నేతలు. కంటోన్మెంట్ కార్ఖానా దర్గాలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో సీనియర్ కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. 3వ వార్డులోని కార్ఖానా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొనడంతో పాటు గతనాటి నుంచి తన వెంట నిలుస్తున్న మైనార్టీ నేతలతో కలిసి సెంటిమెంట్ గా కలిసి వచ్చిన దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్గాలో ప్రార్థనల అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జమీల్, అయ్యూబ్ ఖాన్లు శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించారు. పూలదండలు వేసి శుభాకాంక్షలు తెలియడంతో పాటు శాలువా కప్పి అభినందనలు తెలియజేశారు. తనపై అభిమానంతో సన్మానించిన నేతలకు శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ అక్కడ అని తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ అందరి సన్మానాలు అందుకుంటూ మీ రుణం తీర్చుకునే సమయం వచ్చిందంటూ శ్రీ గణేష్ కంటోన్మెంట్ వ్యాప్తంగా పర్యటిస్తూ అభినందనలు అందుకున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో పలు కాలనీల అధ్యక్షుడు శ్రీ గణేష్ ను ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. తన పూర్తి సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని, వార్డు అభివృద్ధిలో ఎలాంటి సహాయం కావాలన్నా అందిస్తానని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ 1వ వార్డు సంచారపురి పాలకులో పలు కాలనీ వాసులతో కలిసి శ్రీ గణేష్ సమావేశమయ్యారు. భారీ మెజార్టీతో తనను గెలిపించిన కాలనీ వాసులకు శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. కాలనీ వాసులంతా కలిసికట్టుగా శ్రీ గణేష్ ను సెలవుతో సత్కరించి అభినందించారు. కాలనీ వాసులు తన గెలుపు కొరకు ఎంతగానో కృషి చేశారని, వారి రుణం అభివృద్ధి రూపంలో తీసుకుంటారని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. అక్కడి నుంచి నేరుగా 1వ వార్డులోని మౌంట్ కార్మెల్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఫాదర్ శ్రీ గణేష్ కు పుష్పగుచ్చాలు అందజేసి ఆశీర్వచనం అందజేశారు. ఆ భగవంతుని అనుగ్రహంతో తాను ఎమ్మెల్యేగా గెలుపొందానని, తన గెలుపు కొరకు కంటోన్మెంట్ ప్రజలు ఎంతో కృషి చేశారని శ్రీ గణేష్ అన్నారు. 8వ వార్డు భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొని పూజలు నిర్వహించారు. సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ 1000 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం కంటోన్మెంట్ 6వ వార్డులో గడ్డం ప్రవీణ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన విజయ ర్యాలీలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. తన గెలుపు కొరకు కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్ నాయకులు బలవంత్ రెడ్డి, బంగారు సదానంద్, ముప్పిడి మధుకర్, మారుతి గౌడ్, ప్రభు గుప్తా, అరుణ్ యాదవ్, అజయ్, సంతోష్, తేజ్పాల్, సదానంద్, భాస్కర్, నాగినేని సరిత, ఆది సంతోష్, రంగా రవీంద్ర గుప్తా, ఎస్కే నయీంతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ బులెటిన్ సమర్పించిన వారు SVR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.